Tirupati నగరంలో శ్రీ సిద్ధి వినాయక టాక్సీ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని శ్రీరామనవమి సందర్భంగా ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులు జేవీ బాలాజీ, అధ్యక్షుడిగా హరినాథ్, కార్యదర్శిగా రామరాజులతో పాటు కార్యవర్గ సభ్యులను ఈస్ట్ ఎస్ఐ మహేష్ బాబు సమక్షంలో ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
Auto taxi, Shri Siddhi Vinayaka auto taxi కొత్త మెంబర్స్ను ఎన్నుకోవడం జరిగింది. పాత మెంబర్స్పై కొత్త మెంబర్స్ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో మీ మీ వృత్తిని మీరు చేసుకుంటూ అందరికీ ఈ దేవుని పుణ్యక్షేత్రం కాబట్టి కొత్తగా యాత్రికులు వచ్చేవారికి అందరి దగ్గర మంచిగా ఉండి అందరికీ సహకరించాలనేసి కోరుకోవడం జరుగుతుంది. అట్లనే మీరు కొత్తగా ఎన్నుకున్నారు, కొత్తగా ఏర్పడిన మెంబర్స్ కూడా జాగ్రత్తగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా మీరందరూ కూడా సక్రమంగా ఉండాలనేసి చెప్పడం జరుగుతూ ఉంది.
టాక్సీ అసోసియేషన్ అందును ప్రెసిడెంట్గా కొత్తగా నన్ను ఎన్నుకున్నారు కాబట్టి అందరికీ మేలే చేస్తాను కానీ కీడు చేయను. దీనికి మాకు ఫుల్ సపోర్ట్గా మన బాలాజీ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి, అన్న జేబీ అన్న ఉన్నాడు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ సమస్యలు వచ్చినా మాకు ఆదుకునేదానికి రెడీగా ఉన్నాము. మేము ఎవరిపైకి అనవసరంగా పోము. ఇది నా విన్నపం.
సభ్యులందరికీ ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే మా మాటను గౌరవించి అందరూ కూడా వారి వారి పనులను మానుకొని ఈరోజు ఇక్కడ మా కోసం అందరూ కూడా ఉన్నందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలండి. మా సభ్యులందరికీ కూడా మొట్టమొదటగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి మా గౌరవ అధ్యక్షులు గారికి, బాలాజీ గారికి, జేబీ బాలాజీ గారికి ధన్యవాదాలు. అలాగే జాలీరాయలు గారికి ధన్యవాదాలు. మా వెనుకుండి నడిపించిన మా ఎమ్మెల్యే గారికి మరియు జగన్ మన జేబన్న గారికి ఇద్దరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా జేబన్న గారి సపోర్టు, మా జేబీ బాలాజీ గారి సపోర్టు ఈరోజు మాకు నిండుగా ఉన్నది కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఈ కొత్తగా ప్రెసిడెంట్ అయిన మన హరినాథ్ గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మేము అందరికీ, మన సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇప్పటి నుంచి ప్రతి సమస్యను కూడా సామరస్యంగానే సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం కానీ ఎటువంటి సమస్యలు సృష్టించము, ఎటువంటి ప్రజలకు కూడా ఎటువంటి అన్యాయం చేయము, మా సభ్యులకు కూడా ఎటువంటి అన్యాయం చేయము. అందరూ సామరస్యంగా ఉండి మన బతుకు తెరువుని మనం కాపాడుకొని ఇక్కడ మన బతుకు తెరువు సాగించాలనేసి ప్రత్యేకంగా కలియుగ వెంకటేశ్వర స్వామికి అందరు మనస్ఫూర్తిగా దేవుడు వేడుకుంటున్నాను.